Samskriti Sampada YouTube channel ద్వారా అందరికీ స్వాగతం. శ్రీ లలితా సహస్రనామావళి సామాజిక దృక్పథం అనే అంశంపై శ్రీ వింజమూరి బాలమురళి గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు ఎనిమిదవ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ మురళి గారికి స్వాగతం.
నమస్కారం అండి. samskritisampada channel ప్రేక్షకులకు, అభిమానులకు నమస్కారములతో ఈరోజు మనం ధారావాహికగా కొనసాగిస్తున్నటువంటి లలితా సహస్రనామావళి మాలా మహామంత్రం యొక్క విశిష్టతని తెలుసుకుందాం. అయితే ముందుగా ప్రార్థనతో ప్రారంభిద్దాం. శ్రీ మహాగణాధిపతి నమః. యా కుందేందు తుషారహార ధవళా యా శుభ్రవస్త్రాన్విత యా వీణావరదండమండితకరా యా శ్వేత పద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిర్దైవైః సదా పూజితా సా మాం పాతు సరస్వతీ భగవతి పూర్ణేందు బింబాననా. శ్రీమాత్రే నమః. నిన్నటి వరకు మనం చెప్పుకున్నటువంటివి అమ్మవారి యొక్క రూప విశేష సంబంధమైనటువంటి నామాలలో మనం ఇప్పుడున్నాం. అమ్మవారి తాలూకా రూప విశేషాలని ముందు చెప్పుకుని ఆ తర్వాత తత్వ విశేషాలని, ఆ తర్వాత అమ్మవారి యొక్క మిగిలినటువంటి రూపాల యొక్క ప్రాధాన్యతని మనం తెలుసుకుందాం. రూప వైభవం ఎలా ఉంది అంటే కురువిందమణి శ్రేణీ కనత్కోటీర మండిత నిన్న చెప్పుకున్నాం. అమ్మవారి యొక్క శిరోజములు చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ, చంపక అశోక పుష్పముల యొక్క సౌభ సౌ సౌరభాన్ని తలదన్నేటంత సౌరభం, వాటికే సువాసనల్ని అందించగలిగేటంతటి సౌరభం అమ్మవారి తాలూకా కేశపాశములకు ఉన్నది అని మనం చెప్పుకుంటూ తర్వాత కురువిందమణి శ్రేణి కనత్ కోటీర మండిత శిరోజములు, తర్వాత కిరీటం గురించి కూడా మనం చెప్పుకున్నాం. పద్మరాగమణులచే మండితమైనటువంటి ప్రకాశిస్తున్నటువంటి కిరీటమును అమ్మవారు ధరించింది. రూపవర్ణన ఇది కనుక రూపాల్లో ఉన్నటువంటి ఆంతరంగికమైనటువంటి అర్థాలని కూడా మనం తెలుసుకుందాం. తదుపరి కిరీటం ఎప్పుడైతే మనం వర్ణించామో ఇప్పుడు అమ్మవారి తాలూకా పాలభాగాన్ని తెలియజేసేటటువంటి నామం వస్తుంది. ఏమిటది? అష్టమీ చంద్ర విభ్రాజ తళికస్థల శోభిత. అష్టమీ చంద్ర విభ్రాజత్ ప్లస్ అళికస్థల శోభిత. అష్టమి నాటి చంద్రుని యొక్క ఆకారంలో ఉన్నటువంటి పాలభాగము కలిగినటువంటిది అమ్మవారు అని సామాన్య అర్థంలో మనం చెప్పుకుంటాం. ఇప్పుడు అష్టమి అనే తిథి, అష్టమి అంటే ఎనిమిది కదా. మొత్తం కృష్ణపక్షం శుక్లపక్షం రెండిట్లోని తిథులు ఉన్నాయి కదా, అష్టమి అనేది ఉంది కదా. శుక్లపక్ష అష్టమ, కృష్ణ పక్షంలో ఉన్నటువంటి అష్టమియా? ఇది సందేహం. దీనికి మనకి ఇక్కడ చిన్న చర్చ మనం చేసుకున్నట్లయితే అమ్మవారి ముఖం ఎలా ఉంటుంది అంటే శరత్చంద్ర నిభానన, శరత్చంద్ర నిభ ఆనన అంటే శరత్కాలంలో చంద్రబింబము ఎలా అయితే ప్రకాశిస్తుందో గుండ్రని చంద్రబింబం, అలా అమ్మవారి ముఖం ప్రకాశిస్తూ ఉంటుంది. ఇప్పుడు ముఖాన్ని గురించి ఎందుకు చెప్పుకోవాలి అంటే ముఖములో పాల భాగము ఒక భాగము కనుక దీన్ని చెప్పుకునేటప్పుడు అది చెప్పుకోవాలి. అమ్మవారి ముఖము చంద్రబింబములా ఉంటే అమ్మవారి యొక్క నుదురు ఎలా ఉందిట? అష్టమి నాటి చంద్రబింబములా ఉంది. ఇప్పుడు అష్టమి నాటి చంద్రబింబమా శుక్లపక్షము నాటి చంద్రబింబమా అనేది ఇప్పుడు పృచ్ఛ అయితే మనం ఇక్కడ జామెట్రీ గురించి ఆలోచించవలసి ఉంటుంది. జామితిలో ఒక వృత్తాన్ని మనం గీసాం అనుకోండి, వృత్తానికి ఒక పూర్తి జా ఒకటి గీసాం మధ్య నుంచి, లేదా భూమి భూగోళం ఉంది, భూగోళానికి మధ్యలో భూమధ్య రేఖ ఉన్నది కదా. ఇది ఇలా చెప్పుకుందాం మనం. భూమధ్య రేఖకి పైన ఉన్నటువంటి అర్ధభాగం ఎలా ఉంటుంది? ఇలా ఒక సరళ రేఖ నూట ఎనభై డిగ్రీలు, దాని పైనుంచి ఉన్నటువంటి చాపము, ఇది ఉత్తరార్ధగోళం. భూమికి భూమధ్య రేఖ నుంచి కిందకి దక్షిణం వైపుకు తీసుకున్నట్లయితే భూమధ్య రేఖ నుంచి ఉత్తర దక్షిణ ధ్రువం వరకు ఉన్నటువంటిది ఇలా కింద నుంచి చాపం ఉంటుందన్నమాట. ఇది దక్షిణ అర్ధగోళం. ఇప్పుడు ఈ రెండు అర్ధగోళాలలోని శుక్లపక్షము నాటి చంద్రుడు ఎలా ఉంటాడయ్యా అంటే భూమధ్య రేఖ నుంచి దక్షిణ ధ్రువం వరకు ఉన్నటువంటి కింద అర్ధగోళం ఎలా ఉంటుందో అలా ఉంటాడట. కృష్ణపక్షంలో ఉన్నటువంటి చంద్రుడు ఎలా ఉంటాడు అంటే భూమధ్య రేఖ నుంచి ఉత్తరార్ధగోళంలో ఉన్నటువంటి బింబం ఎలా ఉంటుందో అలా ఉంటాడు అనమాట. కాబట్టి అష్టమి నాటి చంద్రుడు అన్నప్పుడు కృష్ణపక్షములో ఉన్నటువంటి అష్టమి నాటి చంద్రుడు అని చెప్పుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇలా ఒక సరళ రేఖ, దాని పైనుంచి గీసినటువంటి చాపము పూర్తిగా అర్ధవృత్తం అన్నమాట.
ఆ రకంగా అమ్మవారి యొక్క పాలభాగం ఉంటుందిట. అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత. ఇది మనకి మామూలు అర్థం. దీన్ని ఇంకా లోతులోకి వెళ్ళినట్లయితే దీన్నే ఉపమానంగా ఎందుకు తీసుకోవాలి అంటే, దీన్ని శంకరాచార్యుల వారు కూడా, ఆదిశంకరుల వారు సౌందర్యలహరిలో లలాటం లావణ్యద్యుతి విమల అనేటటువంటిది ఒకటి ఉంది కదా, ఆ యొక్క శ్లోకంలో కిరీటం చేత కూర్పబడిన అమ్మవారి పాల భాగాన్ని వర్ణిస్తారు. ఎలా ఉంటది? పరిణయతి రాకా హిమకరహ. పౌర్ణమి నాటి రాకా అంటే పౌర్ణమి నాటి హిమకరుడు చంద్రుడు ఎలా అయితే పూర్ణమైనటువంటి వృత్తాకార గుండ్రంగా కనిపిస్తాడో, ఎంత ఉజ్జాజ్వల్యమానంగా ప్రకాశిస్తాడో అలా అమ్మవారి ముఖం ఉంటుంది అని ఆదిశంకరుల వారు వర్ణించారు. పాలభాగం గురించి చెప్పుకుంటే అంటే అర్ధచంద్రుని భాగాన్ని, అమ్మవారి పాలభాగాన్ని మనం అష్టమి నాటి తిథి నాడి ఉన్నటువంటి చంద్రుడే అని ఎందుకు చెప్పుకోవాలి అంటే, అష్టమి మొత్తం పదిహేను తిథులలోని, అంటే కృష్ణపక్ష తిథులు, శుక్లపక్ష తిథులు, ఈ పదిహేను తిథుల్లో అష్టమి మధ్యది. అది ఏ పక్షం అవనివ్వండి, అష్టమి నాటికి ఒక్కొక్క రోజు నాడు పాడ్యమి మొదలుకొని ఒక్కొక్క రోజు నాడు ఒక్కొక్క కళ చంద్రునిలో వ్యక్తమవుతూ ఉంటుంది. అలాగే పాడ్యమి నుంచి అది శుక్లపక్షం అయిందనుకోండి, అష్టమి నాటికి వచ్చేటప్పటికి పాడ్యమి, విధియ, తదియ ఒక్కొక్క కళ తగ్గుతూ ఉంటుంది. కృష్ణపక్షం అనుకోండి, అమావాస్య నుంచి మనం తీసుకున్నట్లయితే అష్టమి నాటికి వెళ్ళేటప్పటికి ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క కళ పెరుగుతూ ఉంటుంది. ఈ తేడా మనం గమనించాలి. అయితే అష్టమి నాడు ఒక్కొక్క కళని నిత్యలు అంటారు, నిత్య అని సూచిస్తారు మనకి. ఈ నిత్యలు అష్టమి నాడు మాత్రం మారవు. అందువల్ల కృష్ణపక్షంలో చంద్రుడు ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క కళ తగ్గుతూ ఉంటాడు, ఎనిమిది నుంచి కిందకి. ఇప్పుడు ఈ నిత్యల్ని ఏమంటాం? పాడ్యమి నాటి నిత్యని శుక్లపక్షంలో కామేశ్వరి అంటారు, కృష్ణపక్షంలో చిత్ర అంటారు. అలాగే విధి అనుకోండి, విధియ తిథి నాడు శుక్లపక్షంలో నిత్య అంటే కళనే నిత్య అంటారని చెప్పుకున్నాం. వీటిని నిత్యా దేవతలు అంటారు. విధియ నాడు భగమాలిని అంటారు, కృష్ణపక్షంలో అయితే జ్వాలామాలిని అంటారు. మరి శుక్లపక్షంలోని కృష్ణపక్షంలోని అష్టమి తిథి నాడు మాత్రం అష్టమి నాడు శుక్లపక్షంలోని ఒకలాగే ఉంటుంది, కృష్ణపక్షంలోని త్వరితాయే ఉంటుంది. ఆ దేవత మారదు. అంటే దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి? అమ్మవారి యొక్క కళ అష్టమి నాటి చంద్రబింబంలా ఉన్నది నుదురు అని మనం చెప్పుకున్నప్పుడు ఆ యొక్క ఆకారం గాని, ఆ ఫాలభాగములో ఉన్నటువంటి తేజస్సు కాంతి గాని ఎటువంటి మార్పులకి లోనవ్వదు. శుక్లపక్షం కృష్ణపక్షంతో దానికి సంబంధం లేదన్నమాట. అంటే నిత్యము ఎల్ల ఒకే విధంగా కాంతిని ప్రసరించేటటువంటి గుణాన్ని అమ్మవారి యొక్క నుదురు కలిగి ఉంది అని దీని ద్వారా మనం అర్థం చేసుకోవాలి. చూడండి దీని వెనకాతలు ఎంత భావం ఉందో. అయితే ఇందులో ఒక్కొక్క కళ, ఈ కళలన్నిటికీ కూడా మూలభూతమైనటువంటి ఆద్య కళ ఏదైతే ఉందో, ఈ ప్రకాశాలన్నిటికీ మూలభూతమైన మాతృరూపమైనటువంటి ప్రకాశం ఏదైతే ఉందో దానిని మహానిత్య అంటారు. ఆ మహానిత్యవే మనకి లలిత. ఆ మహానిత్యనే శ్రీకళ అని కూడా అంటారు. శుభమైన శుభకరమైన కళ, ప్రకాశవంతమైన కళ, సంపత్కరమైనటువంటి కళ. శ్రీ అనే దానికి బోల్డ్ అన్న అర్థాలు మనం చెప్పుకోవచ్చు. అలాగే దాన్నే నైసర్గిక కళ అని, సంవిత్ కళ, చిత్కళ మొదలైన రూపాలతో అష్టమి నాటి త్వరిత నిత్య ఏదైతే ఉందో కళ, ఆమెని పిలుస్తారన్నమాట. ఎన్ని పేర్లు ఉన్నాయో చూడండి. చిత్కళ అన్న తనే, అలాగే లలిత అన్న తనే, శ్రీ శ్రీ శ్రీకళ అన్న తనే, సంవిత్ కళ అన్న తనే. ఇన్ని నామాలున్నాయి. ఇదనమాట అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత అంటే అమ్మవారి నామానికి ఈ కళలన్నీ కూడా మహాకళ, ఈ కళలన్నిటికీ ఆధారభూతమైనటువంటి కళ ఏదైతే ఉన్నదో ఆ కళ పేరు చిత్కళ. చిదగ్నికుండ సంభూత కదండి. అంచేత మన చిత్తములో వెన్నెలలు కురిపించేటటువంటి ప్రకాశమానమైనటువంటి ప్రకాశానికి ఏదైతే మాతృభూతమైనటువంటి ఆధారం ఉన్నదో ఆ ఆధారాన్ని మహానిత్య, ఆమెనే లలిత, ఆమెనే శ్రీకళ, ఆమెనే చిత్కళ అంటారు అని మనకి ఈ సహస్రనామం మనకి ఈ నామంలో మనకి తెలుస్తుందన్నమాట. ఈ మహానిత్యలో అమ్మవారు ఎలా ఉంటుందట? దీని ఆద్య కళ అని అంటారు. ఎందుకంటే ఆది ముందుగా ఉన్నటువంటి కళ, ప్రకాశము అని అర్థం చేసుకోవాలి కళ అంటే. ఇక్కడ లలితాంగిగా ఉంటుంది.
మిగిలిన కళలలో అంగమాత్రముగా ఉంటుంది. ఒక్కొక్క అంగము ఒక్కొక్క రకంగా ఉంటుంది. కానీ ఇక్కడ ఏదైతే ఆద్య కళ అనేది ఉందో అష్టమి నాడు మహానిత్య ఏదైతే ఉందో తంత్రరాజతంత్రము అనే దానిలో మనకి ఆ గ్రంథంలో ఏం చెప్తారంటే, ఆద్యాయ లలితాయాసు రన్యా పంచదశాంగగా లలితాంగిత్వరూపేణ సర్వా సాం ఆత్మ విగ్రహ. ఆత్మ విగ్రహ రూపంలో లలితాదేవియే మహానిత్యగా ప్రకాశిస్తూ ఉంటుంది. దాన్ని సూచించటానికే అష్టమి నాటి చంద్రుణ్ణి మనకి గుర్తు చేస్తున్నారన్నమాట ఈ నామంలో. ఎవరు చేస్తున్నారండి? వశిన్యాది వాగ్దేవతలు. వారే కదా మొట్టమొదట అమ్మవారి యొక్క అనుమతితో అమ్మవారి వైభవాన్ని కీర్తిస్తున్నది. వాళ్ళు కీర్తించట్లేదు, వారి చేత అమ్మవారు కీర్తింప చేస్తున్నది. తనని, తన వైభవాన్ని తన శరీరం నుంచి వచ్చినటువంటి ని వశిన్యాది వాగ్దేవతల చేత మనందరికీ వివరిస్తోందన్నమాట. తానే తన పనినే తన వారి చేతే నడిపిస్తూ ఇక్కడ కార్యకారణ సంబంధమైనటువంటి రెండు లక్షణాలని అమ్మవారు ఇక్కడ మనకి మనకి ప్రత్యక్షంగా ఆవిడ చేస్తూ మనకి చూపిస్తోందన్నమాట. ఇది అమ్మవారి తాలూకా పాలభాగం. శుక్ల కృష్ణ పక్షములు రెండు వృద్ధి క్షయాలకు, వికాస వికల్పాలకి, సంతోష విషయ విషాదాలకి ప్రతీక. వృద్ధి క్షయము, ఒక పక్షంలో చంద్రుని కళ పెరుగుతుంది, ఒక పక్షంలో చంద్రుని కళ తరుగుతూ వస్తుంది. ఇది ఆనందము ఒక పక్షంలో ఉంటుంది, విషాదం ఒక పక్షంలో ఉంటుంది, ఒక నాణానికి బొమ్మ బొరుసులాగా. కానీ అష్టమి నాడు కళ మారదు. అంటే ఆనందం వచ్చినా, దుఃఖము వచ్చినా, సంపద వచ్చినా, సంపద పోయినా ఏ ఎటువంటి మార్పు చెందనటువంటి అష్టమి తిథి ఎలాగైతే త్వరిత ఒకేలా ఉంటుందో, అమ్మవారి యొక్క ముఖములో కూడా ఎటువంటి వికారములు మనకి కనిపించవు అని దీన్ని బట్టి మరొక అర్థం మనం తీసుకోవచ్చు. అంటే అమ్మవారి ముఖంలో రాగానురాగాలు, రాగద్వేషాలు కానీ, లేదంటే మనకి ఇంకేమైనాటువంటి ఇటువంటి భావాలు కానీ, తన్మా మనకి తన్మాత్రలకు సంబంధించినటువంటి భావనలేవి అమ్మవారి ముఖంలో ఉండదు. నిర్వికార, నిరవధ్య, నిరత్యయ, మనం ఇవన్నీ చెప్పుకుంటాం, ఇవి నామాలు ముందు ముందు. ఆవిడ నిర్వికారమూర్తి, ఎటువంటి భావన లేకుండా, ఎటువంటి భావాన్ని ముఖంలో ప్రస్ఫుటింప చేయకుండా నిశ్చలంగా ఉంటుందన్నమాట. అందుకే అష్టమి చంద్రునితో అమ్మవారి పాలభాగాన్ని పోల్చారు. అందులో మనం మనకు కోపం వచ్చిందంటే వెంటనే కనుబొమ్మలు బురుకుటి ముడి ఇలా ముడిచేస్తాం, మన కనుబొమ్మలు ముడిచేస్తాం. ఆనందం వచ్చిందంటే కనుబొమ్మలు ఇలా విప్పారిపోతాయి కళ్ళతో పాటు. ఈ రకమైనటువంటి భేదాలు అనేవి అమ్మవారి యొక్క ముఖంలో కనిపించవు. ఎందుకంటే ఆవిడకి అన్నీ సమానమే. అందువల్ల ఆశ్చర్యపోవడాలు లేదా కుచించుకుపోవడాలు ఇలాంటివి అమ్మవారి ముఖంలో కనిపించవు. ఆ నిర్వికార స్థితిని మనకి సూచించడానికే అష్టమి చంద్రునితో అమ్మవారి పాలభాగాన్ని ఇక్కడ వర్ణించడం జరిగిందన్నమాట. అందువల్ల పాలభాగాన్ని విశాలంగా అర్ధచంద్రాకారంగా ఉండటాన్ని ఉత్తమ సాముద్రిక లక్షణం అని చెప్తారు. మనకి హస్త సాముద్రికం, శరీర సాముద్రికం, సాముద్రిక శాస్త్రం అనేది ఉంది కదా. శరీర లక్షణాలకి శుభ లక్షణాలు అనేవి కొన్ని ఉంటాయి. అందులో పాలభాగం విశాలంగా ఉండడం అనేది ఒక శుభ లక్షణాన్ని సూచిస్తుంది. ఇది అమ్మవారి తాలూకా విశాలమైనటువంటి నుదురు ఆమె యొక్క ఉత్తమ సాముద్రిక లక్షణాన్ని తెలియజేస్తుంది. అసలు అమ్మవారి శరీరంలో దోషం ఎక్కడుంది? దోషవర్జిత ఆవిడ. ఇది కూడా అమ్మవారి నామంలో ఒక నామమే. ఆవిడకి అసలు దోషాలనేవి లేవు కనుక అన్ని శుభ లక్షణాలు అమ్మవారిలో ఉంటాయి. కాబట్టి మనం వేరేగా ఇది చెప్పుకోనక్కర్లేదు. జస్ట్ ఏంటంటే మనం ఒక్కసారి గుర్తు చేసుకోవడమే, స్ఫురింప చేసుకోవాలి. ఎందుకు? భవానీ భావనాగమ్య. కాబట్టి మనం ఎంత ఆలోచిస్తే మన భావనలో తపించుట అంటే ఆలోచించుట అని మనం చెప్పుకున్నాం కిందటిసారి. తపము చేయుట అంటే ఆలోచన చేయుట అనే అర్థంలో మనం చెప్పుకుంటే ఏమి ఆలోచించవలే? అమ్మవారి యొక్క రూప లావణ్య ప్రకాశములను ఊహించాలి. భావనాగమ్య అంటే అదే అర్థం. మన భావనలో మనకి కనిపించేటటువంటి అమ్మవారు అంత గొప్పగా భావించాలంటే ముందు ఈ పదాలకి అర్థాలు మనకు తెలియాలి. ఒక్కొక్క నామం చదువుతున్నప్పుడు అమ్మవారి తాలూకా ఒక్కొక్క కళ మన కంటి ముందు ఆవిష్కరింపబడాలి, మనస్సులో ముద్ర వేసుకోబడాలి. అప్పుడే అమ్మని మనం దగ్గరగా మనం ఆవిడ ఆవిడ యొక్క ప్రత్యక్ష రూపాన్ని మనం అనుభవించగలుగుతాం, సాన్నిధ్యాన్ని పొందగలుగుతాం. ఆవిడ ప్రజెన్స్ని మనం ఫీల్ అవ్వాలంటే, అదే సాన్నిధ్యాన్ని పొందాలి అంటే ఈ రకమైనటువంటి భావనకి అర్థం అనేది మనకి తెలిసి ఉండాలి.
తర్వాత పాలభాగం ఈ రకంగా మనం చెప్పుకున్నాం కదండి. తర్వాత ముఖం ముఖాన్ని గురించి పూర్తిగా వర్ణిస్తున్నాడు. ముఖం ఎలా ఉందిట? ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక. ఈ నామంలో చదివేటప్పుడు చాలా ఒక ప్రత్యేకమైనటువంటి విరామం మధ్యలో ఇచ్చినట్లయితే అర్థం మారిపోతుంది. కాబట్టి లలితా సహస్రనామాలు చదివేటప్పుడు ఎంత బాగా చదవడానికి సరదాగా ఉంటాయో అంత జాగ్రత్త కూడా వహించవలసి ఉంటుంది. అష్టమీ చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత ఒకటే నామం కదా, మధ్యలో అష్టమీ చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత అని చదవకూడదు, విరవకూడదు. మొత్తం అంతా ఒకటే. అష్టమీ చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత, చివరినే అక్కడే పూర్ణ విరామం పెట్టాలి, మధ్యలో మనం కామా పెట్టకూడదు. అలాగే ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక అనేది మొత్తం ఒకటే నామం, మధ్యలో మృగ మృగ ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక అని చదవకూడదు. మనం చదవడానికి ఈజీగా ఉంది, ఇలా ఉయ్యాలు ఊపేటట్టు స్వరం వస్తుంది కదా అని చెప్పేసి అలా చదవడం వల్ల ఏమవుతుందంటే అర్థం మారిపోతుందండి. అర్థం మారిపోయి అపార్థం వస్తుంది. అమ్మని పొగడదాం అనుకుంటున్నాం, స్తుతించడం, ఇది స్తోత్రము అంటే స్తుతి చేసేది, స్తుతి చేయాలి కానీ అపశబ్దాలు పలకూడదు కదా. స్తుతి అనేది పొగడతలాగే ఉండాలి, పొగడత పొగడతలాగే ఉండాలి, అవమానపరిచేటట్టు ఉండకూడదు కదా. ఆ సున్నితమైనటువంటి భావంతో జాగ్రత్తను అలవాటు చేసుకుని నామాన్ని మొత్తం ఒకేసారి చదవడానికి ప్రయత్నించాలి. ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక అండంలో ఉద్దేశం ఏమిటంటే ఇందులో ముఖచంద్రుడు, అమ్మ అమ్మ యొక్క ముఖం ఎలా ఉందిట? చంద్రబింబంలా ఉంది. చంద్రబింబంలా ఉంది అండలో ముఖచంద్రుడు అని వాడడంలో ఉద్దేశం ఏమిటంటే ఇక్కడ చంద్రుడికి ముఖానికి అభేదం సూచిస్తున్నారు. అంటే ఉపమానోపమేయములకు అభేదము చెప్పుట రూపకాలంకారము కదా. అమ్మవారి రూపాన్నే కదా మనం వర్ణిస్తున్నాం కాబట్టి ఇక్కడ రూపకాలంకారం వాడబడింది. అలంకార శాస్త్రరీత్యా మనం చెప్పుకున్నట్లయితే అభేదము. ముఖచంద్రుడు అన్నాడు, చంద్రుని వంటి ముఖము అనలేదు, అంటే అది ఉపమా అయిపోను. అందువల్ల ఇక్కడ రూప ఆమె రూప లావణ్యాన్ని మొత్తం ఒకేసారి వర్ణిస్తున్నాడు. అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత అన్నా సరే ఇక్కడ ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక అంటే ఏమిటో చూద్దాం చూడండి. ముఖమనే చంద్రుని యందు కళంక ప్లస్ ఆభ మచ్చవలే ఒప్పెడి మృగనాభి విశేషక. మృగనాభి విశేషక. చంద్రునిలో ఒక మచ్చ ఉందండి. ఏమిటుంది అంటే కొందరు దాన్ని కుందేలు అంటారు, కొందరు దాన్ని ఏంటంటే కవ చల్ల చిలుకుతున్నటువంటి అవ్వ అంటారు. ఏదన్నా మొత్తమే చంద్రుడిలో మచ్చ ఉన్నది.
ఆయన శశాంకుడు, చంద్రుడిని అంటాం. శశము అంటే కుందేలు, శశము మచ్చగా ఉన్నటువంటి వాడు శశాంకుడు. కానీ అమ్మవారి చంద్రబింబం వంటి ముఖంలో మరి చంద్రుడితో పోల్చేటప్పుడు ఈవిడికి కూడా మచ్చ ఉండాలి కదా. అమ్మవారి ముఖంలో మచ్చలు లేవు కదా. కానీ అమ్మవారి ముఖంలో కూడా ఒక మచ్చ ఉన్నది. ఏమున్నది అంటే ఆమె కస్తూరి బొట్టు ధరించింది భ్రూమధ్యంలో. ఆవిడ నుదుటి మీద కస్తూరితో బొట్టు దిద్దుకుందిట. కస్తూరి కస్తూరి ఎడచూడ కాంతి నల్లగా నుండు పరిమళించు దాని పరిమళంబు. కస్తూరి నల్లగా ఉంటుంది కదా. ఆమె అమ్మవారు దిద్దుకున్నటువంటి కస్తూరి రేఖ, కుంకుమ రేఖ పత్ర పత్రము ఎలా ఉందిట? కుంకుమ రేఖ నల్లగా మచ్చల, చంద్రుడిలో మచ్చున్నట్లు అమ్మవారి ముఖ చంద్రుడిలో కూడా కస్తూరి దిద్దుకున్నటువంటి కస్తూరి బొట్టు మచ్చలా ప్రకాశిస్తుంది అనమాట. అదన్నమాట ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక. ఇక్కడ ఇందులో అంతరార్థానికి వెళదాం. ఇప్పుడు మనం చెప్పుకున్న సామాన్య అర్థం కదా. అంటే చంద్రుడిలో మచ్చ ఉన్నది కాబట్టి చంద్రుడు శశాంకుడు అయ్యాడు. అమ్మవారి ముఖంలో మరి మచ్చ లేదు కదా, కానీ అమ్మవారి కస్తూరి బొట్టు పెట్టుకుంటుంది కదా. నల్లని కస్తూరి ధరించడం వల్ల మనకి వైద్య శాస్త్రంలో ఏం చెప్తారంటే, కస్తూరి బొట్టు కాని పెట్టుకున్నట్లయితే మనకి తలనొప్పులు మొదలైనటువంటివి రావు అని చెప్తారు. అందువల్ల నిడువాలిక కస్తూరి బొట్టు పెట్టి అని సత్యభామ వర్ణన చేస్తారు మనకి. ఎవరు? అష్టదిగ్గజాలు సత్యభామ వర్ణిస్తున్నప్పుడు పారిజాతాపహరణంలో. అందువల్ల ఇక్కడ కస్తూరి బొట్టు పెట్టుకోవడం అనేది ఆయుర్వేద పరంగా కూడా ఆరోగ్యపరంగా కూడా తలనొప్పులు మొదలైనటువంటి వాటిని తగ్గిస్తుంది. ఇది మనకి వైద్యశాస్త్ర పరంగా కస్తూరి బొట్టు. అమ్మవారు కూడా కస్తూరి బొట్టు పెట్టుకుంటుంది. ఎందుకు పెట్టుకుంటుందిట? కస్తూరి వాసన ఉంటుంది కదండి. సువాసనలంటే అమ్మవారికి చాలా ఇష్టం. అందుకు ఆవిడ మనం చెప్పుకున్నాం కదా, చంపకాశోక పున్నాగ సౌగంధిక అలసత్కచ, అత్యంత సువాసన కలిగినటువంటి పుష్పాలని తన శిరోల శిరోజములలో తన కేశములలో అలంకరించుకుంటుంది అమ్మవారు. ఆవిడకన్నీ సువాసన కలిగినవి కావాలి, అలంకార ప్రియ కదా అమ్మవారు అంచేత. అలాగే కస్తూరి బొట్టు పెట్టుకుంది. ఇందులో విశేషం ఏమిటండి? మృగనాభి విశేషక అన్న దానిలో ఉంది అసలైన విషయం అంతా. ఏమిటండి? మృగము అంటే లేడీ కదా. అలాగే దానికి ఇంకొక అర్థం కూడా ఉంది, మార్గము. అలాగే భ్రమ, అసలేమీ లేకపోవడం అనే అర్థం కూడా ఉంది మృగము అనేటటువంటి పదానికి. మరి ఏమీ లేకపోతే ఏముంది అంటే మనకన్నా ముందు ఉండేది అనే ఒక అర్థం కూడా ఉంది. Always one step ahead. మన మార్గము అంటే ఏమిటి? మన తోవ. మనం అడుగులు వేస్తున్నాం, ఎన్ని అడుగులు వేసినా మార్గం మనకన్నా ముందే ఉంటుంది. లక్ష్యాన్ని చేరుకోవడానికి మనకన్నా ముందు ఉండేది కదా మార్గం. కాబట్టి మార్గము అనేటటువంటి అర్థంలో ఈ మృగము అనే పదం వాడబడింది అన్నమాట. దీని విశేషం ఏమిటంటే, ఎడారుల్లో ప్రయాణం చేస్తున్న ప్రయాణికులకి ఎండమావులు కనిపిస్తాయి కదండి. ఎండమావుల్ని మిరేజ్ అంటారు. ఇంగ్లీష్లో మనకి చాలా బాగా తెలుసు, తెలుగు పదాలే తెలియవు, వచ్చిన బాధ. ఎండమావిని సంస్కృతంలో మృగతృష్ణ అంటారు. మృగతృష్ణ అంటే అది ఎలా ఉంటుంది? ఉన్నట్టు భ్రమ కలిగిస్తుంది మనకి. ఎండమావులు ఉన్నట్లు భ్రమ కలిగిస్తాయి. కొద్ది దూరంలో నీళ్లు కెరటాలు ఉన్నట్టు మనకు కనిపిస్తాయి మండు వేసంగిలో. కానీ దగ్గరికి వెళితే ఇంకా మరికొంచెం దూరంలో ఉన్నట్టు కనిపిస్తుంది. ఎప్పుడూ మనకన్నా ఒక ముందు ఒక పది అడుగులు దూరంలో ఉన్నట్లు కనిపిస్తుంది. ఇది భ్రమ. ఆ భ్రమ ఇక్కడ ప్రయాణికుని కంటే ముందున్నట్టు కనిపిస్తుంది కనుక దీని నుండి మృగ్యము అనే పదం కూడా వచ్చింది. మృగ్యము అంటే ఏమీ లేకపోవడం, ఏమిటి లేదనే భ్రమ కలిగిస్తుంది. మాయలేడి, రామాయణం గురించి చెప్పుకుందాం. మాయలేడి లేడీ అక్కడ ఏమీ లేదు, లేడీ కాదది, రాక్షసుడు మారీచుడు ఆ రూపంలో వచ్చాడు. కానీ భ్రమ, ఈ భ్రమని సూచించడానికి మృగనాభి విశేషక అని చెప్పడం జరిగింది. అంటే మనకు తెలియవలసిన జ్ఞానాన్ని జ్ఞానము తెలిసిన జ్ఞానానికి ముందు ఉంటుంది అని చెప్పడం దీనిలోని అంతరార్థం అండి. మనకి ఎంత జ్ఞానం అయితే తెలుసో అది మనకి తెలుసు, కానీ మనకి తెలియవలసిన జ్ఞానం ఎప్పుడూ మనకన్నా ముందు ఉంటుంది. దాన్ని తెలుసుకో, మనకి తెలిసిన జ్ఞానంతోనే మనకి మహాజ్ఞానవంతుని మహాపండితుని నేను అనుకున్నాను అనుకోండి, నేను అది నా భ్రమ అన్నమాట. అంటే మనకు తెలిసింది మృగ్యము, ఏమీ లేదు, ఎండమావి లాంటిది. మనకి తెలియవలసింది అనంతము, ఎంతో దూరం ప్రయాణించాలి ఆ జ్ఞానాన్ని మనం పొందాలి అంటే. అది ఇక్కడ ఈ నామంలో మనం తెలుసుకోవాల్సిన విషయం. మనకు తెలియ తెలిసిన జ్ఞానం కన్నా తెలియవలసిన జ్ఞానము ఇంకా ఎప్పుడూ ఎక్కువే ఉంటుంది. మృఖచంద్ర ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక అనే అర్థంలో ఇంతటి అర్థం ఉన్నదన్నమాట. కాబట్టి చంద్రకళలైనటువంటి పదిహేను పదహారు సంఖ్యల నామాల్లోనే చంద్రుని పాలభాగాన్ని పోల్చి వర్ణించడం కూడా ఒక ఔచిత్యమే. ఇది కూడా మనం చెప్పుకోవాలి. స్వస్తి. శ్రీమాత్రే నమః.
శ్రీ లలిత సహస్రనామావళి సామాజిక దృక్పథం అనే అంశంపై ప్రసంగం చేసిన శ్రీ బాలమురళి గారికి ధన్యవాదాలు.
నమస్కారం. శ్రీమాత్రే నమః.